హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు వీడియో వచ్చేసి పుచ్చకాయ గురించి. ఈ పుచ్చకాయలో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కదా, మరి ఏవేవి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి, ఇది తినడం వల్ల లాభాలేంటి అనేది ఈరోజు మన వీడియోలో అయితే చూసేద్దాం. యాసంలో వేడి శాతాన్ని తగ్గించే ఈ పుచ్చకాయ వాటర్ శాతం కలిగి ఉంటుంది. మనకి ఎక్కువ దాహం అవుతున్నప్పుడు ఇలా పుచ్చకాయ ముక్కలు తినడం వల్ల దాహాన్ని తగ్గిస్తుంది. అంతేకాకుండా తేలిగ్గా జీర్ణం కూడా అవుతుంది. ఇలా పుచ్చకాయ ముక్కలు తినడం వల్ల మనకి వంద గ్రాముల పుచ్చకాయ ముక్కలు తినడం వల్ల ఎయిట్ మిల్లీగ్రాముల ఐరన్ శాతం మన శరీరానికి అందుతుంది. ఈ ఐరన్ వల్ల మన శరీరంలో రక్తం తక్కువ ఉన్న వాళ్ళకి రక్తం వృద్ధి చెందడంలో తోడ్పాటు అందుతుంది. అంతేకాదు మనకి నైట్ డిన్నర్లాగా కూడా ఈ పుచ్చకాయ ముక్కలు తిన్ తినడం వల్ల మనకి వెయిట్ లాస్ అవుతుంది. అంతేకాకుండా మన శరీరానికి ఐరన్ శాతం కూడా ఎక్కువ వృద్ధి చెందడంలో ఐరన్ శాతం ఎక్కువ ఉండడం వల్ల మన శరీరానికి కావలసిన రక్తాన్ని వృద్ధి చెందడంలో తోడ్పాటు అవుతుంది. పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తినే ఈ పుచ్చపండు మనకి వేసవి కాలంలో ఎక్కువ దొరుకుతాయి. ఇలా ఎక్కువ ప్రయోజనాలు కలిగిన ఈ పుచ్చపండుని అందరూ ఎక్కువ శాతం ఉపయోగించుకుంటే మనకి ఎండాకాలంలో వేడి వల్ల మన శరీరంలో వేడి శాతాన్ని తగ్గించడమే కాదు, మన పొట్టలో ఏముంది కూలింగ్ అవ్వడానికి కూడా ఈ పుచ్చపండు రసం తోడ్పాటు అవుతుంది. అంతేకాదు ఎప్పుడూ ఒకే విధంగా కూడా పుచ్చకాయ కట్ చేసుకోకుండా వెరైటీ వెరైటీగా ముక్కల కింద కట్ చేసుకుని తినచ్చు. అంతేకాకుండా జ్యూస్ రూపంలో కూడా తీసుకుంటే మన శరీరానికి కావాల్సిన వాటర్ శాతాన్ని అందించిన వాళ్ళము అవుతాము. మరి ఎంతో తేలిగ్గా జీర్ణమయ్యే ఈ పుచ్చపండుని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్కి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.